Welcome to SN Channel. Degree ప్రవేశాలు అస్తవ్యస్తం. ఇంటర్ ఫలితాలు విడుదలై 40 రోజులు పూర్తయిన కౌన్సిలింగ్పై రాని స్పష్టత. రాష్ట్రంలో డిగ్రీ ప్రవేశాలు నిర్వహించడంలో ఉన్నత విద్యా మండలి తీవ్ర జాప్యం చేస్తుంది. ఇంటర్ ఫలితాలు విడుదలై 40 రోజులు పూర్తయినా ఇంతవరకు షెడ్యూల్ ఇప్పటివరకు ఇవ్వలేదు. పక్కనున్న తెలంగాణలో డిగ్రీ మూడు విడతల ప్రవేశాల షెడ్యూల్ విడుదల చేసి మొదటి విడత ప్రక్రియ కొనసాగుతుంది. ఏపీలో ఇంకా ప్రైవేటు కళాశాల అనుబంధ గుర్తింపు, అనుమతుల పొడిగింపు ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. మరోవైపు కొత్త కళాశాలల ఏర్పాటు 53 యాజమాన్యాలు దరఖాస్తు చేసుకున్నా ఇంతవరకు ఈ దరఖాస్తులు పరిశీలన పూర్తి కాలేదు. వీటికి 2024-25 సంవత్సరంలోనే ప్రవేశాలు కల్పిస్తామని నోటిఫికేషన్లో ఉన్నత విద్యామండలి ప్రకటించడం గమనార్హం. ప్రైవేటు కళాశాల విద్యాలయాల నుంచి ఏటా అనుబంధ గుర్తింపు పొందే ప్రక్రియ ఆలస్యంగా సాగుతుంది. ఇది పూర్తయితేనే వెంటనే ప్రవేశాల కౌన్సిలింగ్కు కళాశాల జాబితా వస్తుంది. సగం సీట్లు నిండుతున్నాయి. డిగ్రీ ప్రవేశాల కౌన్సిలింగ్ ఆలస్యం కావడంతో విద్యార్థులు ఇతర ప్రాంతాలు కోర్సులకు వెళ్ళిపోతున్నారని యాజమాన్యాలు ఎప్పటి నుంచో ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. డిగ్రీ కన్వీనర్ కోటాలో 3,19,000కు పైగా సీట్లు ఉండగా గత ఏడాది 1,53,000 సీట్లు మాత్రమే భర్తీ అయ్యాయని వారు పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.